పోస్టర్ని మన మంత్రి గారు, నా అతిథులు ఇప్పుడు ఆవిష్కరిస్తున్నారు. మీరు కూడా చక్కగా క్లాస్ కొట్టాలి, చాలా ఉత్సాహంగా.
దాంట్లో అయితే ఎయిత్ ర్యాంక్ సార్. ఓవరాల్గా అయితే ఎయిత్ ర్యాంకు, స్టేట్లో ఫస్ట్. వెళ్ళిపోతాం.
యూనివర్సిటీకి రావడం జరిగింది. చాలా సంతోషం అయింది ఇంత మంచి యూనివర్సిటీ, ఇంత మంచి క్యాంపస్ని విజిట్ చేయడం. ప్రత్యేకంగా ఈరోజు కెఎల్ యూనివర్సిటీ ఏదైతే స్కాలర్షిప్స్ ఇస్తున్నారో, మంచిగా చదువుకున్న వాళ్ళకి, మంచి రిజల్ట్స్ తీసుకొచ్చే వారికి ఒక ప్రోత్సాహంగా ఈ స్కాలర్షిప్ స్కీమ్ ఈ రోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇంటరాక్షన్ విత్ the students, దీంట్లో కూడా నేను చెప్పింది అదే, డిసిప్లిన్, వాల్యూస్, ఏ పని తీసుకున్నా కానీ ప్యాషనెట్ ప్యాషనెట్గా చేయడము, హార్డ్ వర్కింగ్, టీమ్ వర్క్, అందరితో కలిసి ఎట్లా చేయాలి. ఎందుకంటే వచ్చే రోజులలో ఏ ఉద్యోగంకి పోయినా కానీ ఇవన్నీ కూడా అవసరం. ఒక సక్సెస్ఫుల్గా టాప్ లెవెల్లో రీచ్ కావాలంటే విద్యార్థులందరూ కూడా ఇదే సమయంలో ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇది ఒక మంచి అవకాశం. వీళ్ళందరూ కూడా ఈ ఈ- ఈ కాలేజ్ టైంలో ఏం నేర్చుకుంటారో అదే వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలోనే ఆ మైండ్ అంతా సెట్ అయిపోతుంది. సో అన్ని మంచి పనులు, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా మన ఈ ఇలాంటి యూనివర్సిటీస్లో విద్యార్థులు నేర్చుకోవచ్చు. సో ప్రత్యేకంగా కెఎల్ యూనివర్సిటీకి ఈ రావడము, ఇక్కడ స్టూడెంట్స్తో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. So all the best to K L University. And రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ, నూట పంతొమ్మిది Young India School educational institutions, అంటే ఇక్కడ కేజీ టు గ్రాడ్యుయేషన్ వరకు ఈ స్కూళ్ళలో హాస్టల్స్తో పాటు అందరూ కలిసి ఉండాలి, అందరికీ కూడా మంచి ఆపర్చునిటీ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్లో నూ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నారు. మొన్న కూడా ల- పోయిన సంవత్సరము యాభై వేల టీచర్ల భర్తీ చేశారు. విద్యలో ఎక్కడ కూడా లోపాలు ఉండొద్దని చెప్పి, ఎందుకంటే చాలామంది బీద ప్రజలు విద్య, వైద్యం పైననే ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అందు గురించి విద్యలో ఎక్కువ ఫెసిలిటీస్ కల్పించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే హెల్త్లో కూడా ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ పది లక్షలు తీసుకురావడము, ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ హాస్పిటల్స్లో కల్పించడము రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. సో ఇలాంటి యూనివర్సిటీస్ కూడా ఇంకా ఎక్కువ యూనివర్సిటీస్ మన తెలంగాణలో వస్తే ప్ర- విద్యార్థులకు అందరికీ కూడా మంచి ఆపర్చునిటీ ఉంటుంది. ఎందుకంటే యుఎస్ఏలో ఏదైతే అక్కడ వీసా సిస్టము, టారిఫ్స్ ఒక గందరగోళం అవుతుందో, ఎక్కువ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మన దేశంలోనే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటే బాగుంటుంది. Thank you.
Thank you.